జీవితంలో కష్టాలు సుఖాలు రెండూ ఉంటాయి. ఇక్కడ తాబోరు పర్వతం మీద ఎందుకు ప్రభు తీసుకెళ్లారంటే వాళ్ళందరూ డిసప్పాయింట్ అయిపోయారు, నీరసంగా ఉన్నారు, బాధపడుతున్నారు. అయ్యో ఎందుకురా బాబు ఈ యేసు ప్రభును అనుసరించా, ఎందుకు ఇక్కడికి వచ్చాం, చిచి అనవసరంగా చేపలు పట్టుకుని ఉన్నా బాగుండేది, ఈయనేదో మాకు మంచి భవిష్యత్తు ఇస్తాడంటే ఈయనేమో మరణించాలంటున్నాడు, సిలువ మోయాలంటున్నాడు, అందరి చేత అవమానం పడ అవమాని అవమానించబడాలి అవమానింపబడు పడతాను అని అంటున్నాడు, ఇవన్నీ చెప్తున్నాడు ఏంటి, చిచి మా జీవితాలు మేమెందుకు పోగొట్టుకోవాలి అని నిరుత్సాహపడే సమయంలో, ఇది కాంటెక్స్ట్, బ్యాక్గ్రౌండ్. ఇలా డిస్కరేజ్మెంట్లో ఉన్న టైంలో, నిరుత్సాహంగా ఉన్న సమయంలో క్రీస్తు ప్రభు ముగ్గురు శిష్యుల్ని తన వెంటకు తీసుకొని ఆ తాబోరు పర్వతం మీదకి వెళ్ళి వారి ఎదుట తాను రూపాంత రూపాంతరం అంటే దివ్య రూపం, అంటే ముఖం చాలా ట్రాన్స్ఫిగర్ అయిపోయింది. యేసు ప్రభు ముఖం తలతలా మెరిసిపోతుంది, వస్త్రాలు కూడా మెరిసిపోతున్నాయి. శిష్యులు చూసి ఆశ్చర్యపోయారు, అమ్మో ఏంటి ఇది ఆశ్చర్యం, ఆశ్చర్యపడిపోయారు. ఇది ఎందుకు ఈ ఎందుకు ఇది చూపించారంటే శిష్యులకి ప్రభు ఒక అనుభవం ఇస్తున్నారు, ఒక దైవానుభూతిని ఇస్తున్నారు. అంటే ఈస్టర్ పండుగ అంటే ఇది ఏంటి, ఇంత ఆనందం, ఇంత సంతోషం, ఇంత మహిమ, ముఖం అంతా ప్రకాశించిపోవడం, ఒక మహిమ గల పండగ. It's a feast of encouragement. అలా నిరుత్సాహపడిన శిష్యులని ప్రభు ఉత్సాహపరుస్తున్నారు. He is encouraging the disappointed disciples. బాధతో ఉన్న డిసైపుల్స్ అంటే శిష్యులకి ప్రభు ఓదార్పును దయచేస్తున్నారు, వారికి ఉత్సాహాన్ని దయచేస్తున్నారు. మీరు జీవితం అంటే మరణంతోనే కాదు, సరే మనిషి కుమారుడు కష్టాలు పడాలి, అవమానించబడాలి, కొరడా దెబ్బలు తినాలి, అందరి చేత ఒక ద్రోహిలాగా మరి సిలువ వేయబడి సిలువ మీద కొట్టబడి మరణి మరణిస్తారు. కానీ జీవితం అక్కడతో ఎండ్ అవ్వట్లేదు, అక్కడతో లైఫ్ అయిపోవట్లేదు. Life is not going to end with cross, but life is going to end with glory. అక్కడ ఎలా నిరుత్సాహంగా బాధతో దుఃఖంతో ఉన్న శిష్యుల్ని ఉత్సాహపరచటానికి ప్రభు తాబోరు పర్వతం మీదకు తీసుకువెళ్ళి తన ముఖాన్ని, ముఖ దర్శనాన్ని ప్రభు చూపించి, ఆ పరలోక మహిమను చూపించి, ఆహా పరలోకం అంటే ఎలా ఉంటుందా, ఆ ఆ పరలోకం వైపు మనం ఉండాలంటే ఈ శ్రమలు పడాలి, శ్రమల ద్వారా శ్రమలలో ప్రయాణం చేసి మహిమను పొందాలి అన్న సత్యాన్ని వాళ్ళు గ్రహించగలిగారు. అయితే ప్రియులారా, కొన్నిసార్లు తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలకి చెప్తారు, నువ్వు టెన్త్ క్లాస్ పాస్ అయితే నీకు టీవీఎస్ కొనిస్తా అని వాళ్ళ అమ్మగారు అన్నారు అనుకో. అప్పుడు ఆ పిల్లవాడు ఏం చేస్తాడు, నేను టీవీ టెన్త్ క్లాస్ పాస్ అవ్వాలి, టెన్త్ క్లాస్ పాస్ అవ్వాలి. దేనికోసం పాస్ అవ్వాలి? టీవీఎస్ కోసం.
లేకపోతే ఒక వ్యక్తికి వాళ్ళ మమ్మీ గారు అన్నారు, ఏమని, నువ్వు గనక ఇదిగో డిగ్రీలో ఫస్ట్ క్లాస్లో పా పాస్ అయితే నీకు ఒక నీకు ఒక కారు కొనిస్తా, లేకపోతే నీకు నీకు ఒక నీకు నీ చేత డ్రైవింగ్ నేర్పించి నీకు కారు కొనిస్తా అంటే ఆ పిల్లోడి దృష్టి అంతా కారు మీద ఉంటుంది. కనీసం కారు కోసమైనా నేను కష్టపడాలి, చదవాలి, పరీక్షలు బాగా రాయాలి, కాన్సన్ట్రేషన్ అంతా కారు మీద ఉంటుంది. అదే ఒక ఒక గుళ్ళో పిల్లలు అల్లరి చేస్తుంటే ఒక పిల్లోడు అల్లరి చేస్తున్నాడు అనుకోండి, వాళ్ళ అమ్మ అంటది, ఒరేయ్ నువ్వు అల్లరి చేయకుండా ఉంటే గుడి అయిన తర్వాత నీకు ఫైవ్ స్టార్ చాక్లెట్ కొనిస్తా. ఇప్పుడు ఈ పిల్లోడు కాన్షియస్ అయిపోతాడు, అమ్మో నేను అల్లరి చేయకూడదు, అల్లరి చేయకూడదు, నేను కాముగా ఉంటే మా అమ్మ నాకు ఫైవ్ స్టార్ చాక్లెట్ కొనిస్తుంది అని ఆ పిల్లోడి యొక్క కాన్సన్ట్రేషన్ అంతా చాక్లెట్ మీద. సరే అక్కడ ఉండటం కష్టమైనా తట్టుకుంటాడు. ఆ పిల్లోడికి కారు కొనిస్తానంతగా అమ్మ డిసిప్లిన్గా కూర్చొని చదివి మంచి మార్కులు తెచ్చుకోవాలి కదా, అది కష్టమైనా రాబోయే కారు కోసం పిల్లోడు ప్రిపేర్ అవుతాడు. సో రాబోయే ఫ్యూచర్ గ్లోరీ, భవిష్యత్తులో రాబోయే ఆ యొక్క సంతోషం, ఆ ఆనందం కోసం వీళ్ళందరూ తమ జీవితాలను మార్చుకొని ఆ యొక్క గోల్ని, ఆ లక్ష్యాన్ని సాధించడానికి సిద్ధపడతారు. దివ్య రూపధారణ పండుగలో ప్రభు ఆ తాబోరు పర్వతం మీద వాళ్ళకి పరలోక భాగ్యాన్ని చూపించారు. Praise the Lord. ఆ మహిమ ఎలా ఉంటది, దేవుని యొక్క పరిశుద్ధతలో ఆ యొక్క ముఖము ఎంత ప్రకాశవంతంగా మారిపోయింది, ముఖం, వస్త్ర ఏ వస్త్రాలు మారిపోయినాయి, ఆ యొక్క దివ్య తేజస్సుని వారు చూడగలిగారు. అంటే ఇది ఎలా ఉంటుందంటే, ఒక మాటలో చెప్పాలంటే ఒక శాంపుల్, పరలోకం ఎలా ఉండబోతుందో ప్రభు ఒక శాంపుల్ చూపించారు. ఈ యొక్క దివ్య రూపధారణ పండగ అనేది అంటే ఒక అడ్వర్టైజ్మెంట్. దేనికి అడ్వర్టైజ్మెంటు? ఈస్టర్ పండగకి. అంటే పునరుత్థానం ఎలా ఉండబోతుంది, పరలోక మహిమ, పరలోక తేజస్సు ఎలా ఉండబోతుందో ప్రభు వాళ్ళకి ఒక అడ్వర్టైజ్మెంట్ లాగా ఒక ఒక పోస్టర్, ఒక పండగకు ముందు ఒక పోస్టర్ రిలీజ్ చేస్తారు. లేకపోతే ఒక సినిమా రిలీజ్ చేసే ముందు ఒక ప్రోమో రిలీజ్ చేస్తారు. ఆ ప్రోమోలో కొన్ని మంచి మంచి దృశ్యాలు, మంచి మంచి సంఘటనలు ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి. వన్ ఆర్ టూ మినిట్స్ ఒక ప్రోమో సినిమాకు ముందు రిలీజ్ చేస్తారు. ఒక పాట కానీ, ఒక మంచి ఇన్సిడెంట్ కానీ, ఒక మంచి సీన్ కానీ, తల్లిదండ్రుల మధ్య ఉన్నాడు ఒక మంచి ఇమోషన్స్ కానీ, ఒక ఇంటర్ ఇంట్రెస్టింగ్ థింగ్ని ఆ ప్రోమోలో పెడతారు. ఆ ప్రోమో చూసి జనాలు అట్రాక్ట్ అవుతారు. ఓహో సినిమా బాగుంది, ప్రోమో బాగుంది, సినిమా కూడా బాగుంటుంది అనుకుంటారు. అట్లాగే ఈ యొక్క పరలోక భాగ్యం, పరలోక తేజస్సు, మోక్షాన్ని చవిచూసే బా చవి రాబోయే మోక్షం, రాబోయే ఆ మహిమ ఎలా ఉంటుందో ప్రభు ఒక గ్లిమ్స్, ఒక చిన్న ఒక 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 వన్ మినిట్ గాడ్ ఎక్స్పీరియన్స్ ఆ శిష్యులకి ఇచ్చారు. ఎందుకంటే మీరు డిస్కరేజ్ అవ్వద్దు, సరే శ్రమలు వస్తాయి, కష్టాలు వస్తాయి, సిలువ మోయాలి, ఇవన్నీ బాధలు వస్తాయి, రావంట్లా, కానీ మీ జీవితం బాధలతోనే ఆగదు. ఈ బాధల తర్వాత అదిగో ఆ మహిమ, పరలోక తేజస్సు, పరలోక భాగ్యం మీకు ఇవ్వబడుతుంది అని ప్రభు శిష్యులకు తెలియపరచడానికి ఆ టేస్ట్, అసలు పరలోకం అంటే ఎలా ఉంటది, పరలోక సాన్నిధ్యం ఎలా ఉంటది, దేవుని సన్నిధి ఎలా ఉంటుందో శిష్యులకి ప్రియులారా ఒక చిన్న శాంపుల్ని ప్రభు ఇస్తున్నారు.